ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు గురువారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్ర ఫలాలు హైదరాబాద్ ప్రాంతానికి వివరిస్తున్నారు. స్వస్తి శ్రీ విశ్వాసరామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, గురువారం అవుతుంది. ఈరోజు తిథి శుక్ల ఏకాదశి. ఈరోజు ఏకాదశి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శుక్ల ద్వాదశి. ఇక ఈరోజు నక్షత్రం ఉత్తర ఫల్గుణి నక్షత్రం ఉదయం సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి హస్త వస్తుంది. ఈరోజు సింహరాశి. చంద్రుడు సింహరాశిలో ఐదు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. వర్జం లేదు ఈరోజు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల మూడు నిమిషాల నుంచి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుంచి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల నుంచి రెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. యోగము వ్యాఘాత యోగము ఒంటి గంట మధ్యరాత్రి ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు. తదుపరి హర్షణ యోగం వస్తుంది. కరణం పరిశీలిస్తే విష్టి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు. తదుపరి భవ. సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. అశుభ సమయాలు, గుళికా సమయాన్ని పరిశీలిస్తే ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. యమగంట కాలము ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యచంద్రుల ఉదయాస్తమాలు పరిశీలిస్తే సూర్యుడు ఈరోజు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉదయిస్తాడు. సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు సాయంత్రం అవుతుంది. చంద్రోదయం ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాలకు చంద్రుడు ఉదయిస్తాడు. చంద్రుడు అర్ధరాత్రి తెల్లవారుజామున రెండు గంటల యాభై ఏడు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాలు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు. ఇది చాలా అద్భుతమైన ముహూర్తము. ఈ ముహూర్తంలో ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకోవాలంటే నిత్యగ్రహచారం చూసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఏ పనైనా ప్రారంభించవచ్చు. చాలా ఈ సమయంలో విష్ణుమూర్తి వైకుంఠంలో నృత్యం చేస్తాడట. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఐదు నిమిషాలు ఉంటుంది. వాస్తుకర్తరి నడుస్తున్నది. వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరకడము, నార తీయడము, కృష్యారంభం అంటే వ్యవసాయం ప్రారంభించడము, విత్తనములు వేయుట, భూమి తవ్వుట, క్రొత్త గ్రామమును కట్టుట, గృహములు నిర్మించడము, క్షౌరం చేసుకోవట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనము కొనడము కానీ ఎక్కడం కానీ ఇట్టి కార్యం చేయకూడదు.
కడతరిలో ఈ పనులు చేయవచ్చును. కడతరి సమయంలో ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాలు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ఇక ప్రయాణాలకు ఈరోజు దక్షిణ దిశ వారసులు అవుతుంది కాబట్టి దక్షిణ దిశ ప్రయాణం చేయకండి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో దక్షిణ దిశ వెళ్ళాలంటే ముందుగా ఇంట్లో నుంచి బయలుదేరి ఉత్తర వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణ వైపు వెళ్ళండి. లేదా పెరుగు, జీలకర్ర నోట్లో వేసుకొని బయలుదేరితే కూడా సరిపోతుంది. ఇవి రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ప్రయాణాలు చేసే వాటికి మాత్రమే వర్తిస్తుంది. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలము రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకే ఉంటుంది కాబట్టి ఈరోజు కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు జన్మతార అవుతుంది. జన్మతారలో మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి పరమై తాగుతుంది. చంద్ర కొత్త ప్రయత్నం మీద పనులు పూర్తవుతాయి. లా చివరికి ఆర్థ ఆర్థిక లాభాలు ఉంటాయి. మృగశిర చిత్త ధనిష్ట మిత్రతార ఈ మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఏ ఎలాంటి ఇబ్బంది లేదు. ఆరుద్ర స్వాతి శతభిష వారికి నైరుతి తార. నైరుతారలో ఎలాంటి పనులు చేయకండి, ఇబ్బందులు వస్తాయి. అనవసరమైన ఖర్చులు, కష్టాలు, తగాదాలు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే నువ్వులతో కూడిన బంగారం దానం చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన శుభకార్యానికి. పునర్వసు విశాఖ పూర్వభద్రకు సాధంతాలు. సాధంతాల్లో ఇంటర్వ్యూలకు అప్లై చేయడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, శత్రువులపై విజయం సాధించడానికి ఇవి కార్యసిద్ధి అన్నమాట. ఏ పని చేసినా కూడా మీకు కార్యం సఫలమవుతుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర ప్రత్యక్త. ప్రత్యక్షాలు అంతా వ్యతిరేకం కాబట్టి ఏ పని చేయకూడదు. నాలుగో పాదం పూర్తిగా విడిచిపెట్టండి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ప్రయాణాల్లో ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి, సరిపోతుంది. ఇది ఇవి ప్రత్యక్తార ఒక వివాహానికి మాత్రమే పనికి వస్తుంది, అది ముహూర్తం దొరకనప్పుడు. ఈ క్షేమత ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల్లో క్షేమతార అవుతుంది, శుభప్రదమైనది. క్షేమతారలో ప్రయాణాలు పెట్టుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేయొచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, క్షేమకరంగా ఉంటుంది. ఇక అశ్విని మఘ మూల నక్షత్రాలకు విపత్తార. విపత్తారలో కూడా మంచిది కాదు. రాహు అధిపతి, చేస్తున్న పని మధ్యలో ఆగిపోతుంది, గొడవలు ఏర్పడతాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఉపశమనం లభిస్తుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వరకు సంపత్తార అవుతుంది కాబట్టి ఫలితం శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలకు లా వ్యాపార లావాదేవీలకు బాగుంటుంది, మంచిది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. తారాబలం ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత రోహిణి నక్షత్రం వస్తుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి జన్మతార మంచిది కాదు. అలాగే పరమైతి తార అవుతుంది. మృగశిర చిత్త వారికి పరమైతి తార అన్ని రకాల లాభాలు ఉంటాయి, కొంచెం కష్టమైన ఫలితాలు అవుతాయి. ఆరుద్ర స్వాతి శతభిష మిత్రతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు.
పునర్వసు విశాఖ పూర్వోత్తర నైతంతార కాబట్టి ఎలాంటి పనులు చేసినా ఇబ్బంది, విడిచిపెట్టండి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సాధనతార కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్లై చేసుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వల్ల ప్రత్యక్తార కాబట్టి వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టండి. ఉప్పుదానం చేసి చేయాలి అయినా పని చేయాలనుకుంటే. క్షేమత అశ్విని మగాబుల క్షేమతార కాబట్టి క్షేమతారలో ప్రయాణాలు, శస్త్రచికిత్సలు, ప్రయాణాలు చేయడానికి చాలా బాగుంటుంది. ఏదైనా సర్జరీలు చేసుకోవడానికి చాలా అవకాశం. వాహనాలు కొనుగోలు కూడా చేయవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు. పూర్వ భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తారు కాబట్టి విపత్తారాలు రాహు అధిపతి, చేస్తే పని ఇబ్బందులు కలుగుతాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి, పని పూర్తి కాకుండా ఉంటుంది, విడిచిపెట్టడం మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ సంవత్సర సంవత్సరాల్లో ఆర్థిక ధన సంబంధమైన అన్ని రకాల పనులు కూడా చేసుకో కార్యానుకూలత ఉంటుంది. ఇవి ఈరోజు నక్షత్రాల వారి ఫలాలు. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారికి అష్టమ శని, వృషభ రాశి వారి అర్ధాష్టమ, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యారాశి వారికి పన్నెండు ద్వాదశ చంద్రుడు ఉంటాడు. కాబట్టి వీరు ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు, మంచిది కాదు. ఇక ఘాతువారం ఈరోజు తులా కుంభరాశుల వారికి ఉంటుంది. ఘాతువారం రోజు ఎలాంటి ప్రయాణాలు ముఖ సమూహంలో ప్రయాణం చేస్తే మాత్రం ఇబ్బంది ఉండదు. ఇకపోతే ఈరోజు ముఖ్య సూచన ఏంటంటే గురువారం అయింది కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, రాగి చెట్టు ప్రదక్షిణాలు చేసుకుంటే మంచిది. ఎవరికైనా ఏదైనా ముఖ్యమైన సమస్య ఉంటే ఆ సమస్య తీరడానికి గాను ఒక ఐదు గురువారాలు శివాలయంలో గురువారం రోజు అభిషేకం చేయించుకోండి. ఐదో గురువారానికి మీకు శుభవార్త వింటారు. అయితే మొదటి గురువారం రోజు విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి అదే శివాలయంలో. తర్వాత అదే రోజు శివునికి అభిషేకం చేయించండి గురువారం, మొదటి గురువారం. తర్వాత ఐదు గురువారం, మిగతా నాలుగు గురువారాలు చేయండి. ఐదో గురువారానికి మీరు శుభవార్త వింటారు. మీకైనా చాలా ముఖ్యమైన సమస్య అంటే ముఖ్యంగా అలాంటి ఎలాంటి సమస్యలు అంటే వీసాలు రావడం కానీ, ఉద్యోగం కొరకు కానీ, గ్రీన్ కార్డ్ రావడం కొరకు కానీ, ఉద్యోగాలకు అప్లై చేసి ఉంటారు, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయి ఉంటారు, లెటర్ రాకుండా ఉంటుంది. అలాగే ఏదో ఒక వార్త కొరకు ఎదురు చూస్తున్నా వార్తలు అలాంటి వార్తలు లభించదు. ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా మీరు ప్రయత్న సంతానం కొరకు ప్రయత్నించినా కూడా మంచి శుభవార్తలే వింటారు. శుభమస్తు.